హలో ఫ్రెండ్స్, రాధే రాధే అందరికీ. మా బొమ్మ పేరు మోనాలిసా అని పెట్టుకున్నాను అనమాట. సో తినకి వేరే వేరే అంటే డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేస్తుంటాను. పాపం తినకి చెవులు కుట్టలేదు, ఇంకా చెవులు కుడదామని చూస్తున్నా. బొమ్మ కాబట్టి ఏడవట్లేదు, మనుషులైతే బ్యా అని ఏడుస్తుండే కదా. సో చెవులు కుట్టి మంచి కమ్మలు పెడతా అనమాట నేను మా మోనాలిసాకి. పేరు పేరు వచ్చేసి మోనాలిసా అని పెట్టాను. సో ఈ ఇయర్ రింగ్స్ పెడతాను నేను మా మోనాలిసాకి. చూడండి, ఆడపిల్లకి చెవులు కుడితే ఎంత బాగుంటుందో చూడండి. ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చూడండి, ఎంత డిఫరెన్స్ ఉందో. చెవులు కుడితే వేరు, మనమైతే ఏడుస్తుండే, పాపం తనేం ఏడవట్లేదు మా మోనాలిసా పాపం. వా టూ సైడ్స్ చెవులు కుట్టేసా నేను. సో ఇప్పుడు I lashes లేవు మా మోనాలిసాకి, ల్యాషెస్ పెడతాను చూడండి. సో మస్కరా తీసుకొని పెడుతున్నాను అనమాట ల్యాషెస్ లాగా. పేరు బాగుంది కదా, మోనాలిసా అని పెట్టాను. మా బొమ్మకి సూట్ అయింది పేరు. మస్కరాతో మంచిగా రావట్లేదు ల్యాషెస్ అని మళ్ళీ లైనర్ తీసుకున్నాను. కింద సైడ్ రావట్లేదు, కాటుక పెట్టేస్తే సరిపోతుంది. ఇంకో రోజు వచ్చేసి మా మోనాలిసాకి మంచి మేకప్ వేసి మంచి హెయిర్ స్టైల్ వేస్తా అనమాట. చాలా హెయిర్ స్టైల్ వేస్తుంటాను మా మోనాలిసాకి, పాపం ఎప్పుడు కూడా ఏడవలేదు. జుట్టు బీకితే మనం మే అని అంటాం కదా, సో మా మోనాలిసా ఎప్పుడు ఏడవదు, మంచిగా జడేయించుకుంటుంది. Good girl. చూడు ల్యాషెస్ పెట్టినాక కూడా ఇంకా బాగుంది మా మోనాలిసా.
ఇప్పుడు ఒకటి తక్కువైంది పుష్ప. ఏం తక్కువైందంటారు చెప్పండి మీరే. మా మోనాలిసాకి మా మోనాలిసాకి లైనర్ పెడుతున్నాను. మా మోనాలిసాకి బొట్టు పెట్టాను అనమాట. ఆ బొట్టు సూట్ అవ్వలేదు. ఇప్పుడు రెడ్ కలర్ పెట్టాను, చాలా బాగుంది. మోనాలిసా చాలా అందంగా తయారు చేశాను. Thank you for watching. Please subscribe.